సార్, ఎందుకంటే మీ ఎవరితో కాదు సార్, నుంచి ట్వంటీ ఫైవ్ సంవత్సరాల నుంచి చూస్తున్నా.
మంచిగా చేసింది సార్. కాదు डी फोर सी ठीक है, डी फोर सी वाला రండి.
ఓకే.
సురేందర్ తొందరగా వన్ నైన్ త్రీ జీరో call చేశారు.
కాల్ చేసినాము, ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయ్యి నా అకౌంట్ హోల్డ్ చేయించాను.
ఆ, అది కొంచెం ఇంకా డిలే అయితే మళ్ళీ ఆ, మొత్తం డబ్బులు పోతుంది.
ఆయన వెళ్ళిపోతుంది సార్ డబ్బులన్నీ. అది పెద్ద.
చలో ఠీక్. ఈ సార్ నా గురించి బాగా కష్టపడ్డారు. ఆ, అంటే నేను అందువల్ల చెప్తున్నాను చాలా చాలా ఫేవరబుల్ ఫ్రెండ్లీ నేచర్. ठीक है, thank you.
Once again thank you sir. Adilabad clean చేసినందుకు.
Thank you, thank you, thank you, thank you.
Adilabad clean చేశాను సార్.
చాలా.
ఒకసారి ఫిబ్రవరి పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు నా డబ్బులు నెట్ బ్యాంకింగ్ ఎక్స్పైర్డ్ అవుతాయని చెప్పి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఓపెన్ చేయగానే నా డబ్బులు పోయినాయి. ఆ డబ్బులు అప్పుడే మా పిల్లలు నా సైబర్ క్రైమ్కు వన్ నైన్ త్రీ జీరోకు త్రీ త్రీ జీరోకు ఫోన్ చేసిండ్రు, లాక్ చేసిండ్రు. లా one nine three zero lock చేసిండ్రు. మరి తర్వాత పోలీస్ స్టేషన్ పోయినా, మరి సైబర్ క్రైమ్కి వచ్చిన, కోర్టు ద్వారా వచ్చినాయి. మరి అమౌంట్ కూడా నాకు తిరిగి వచ్చినాయి. మరి ఈ సైబర్ క్రైమ్ పోలీసులకు కానీ ఎస్పీ సాబు కానీ ధన్యవాదాలు.
రెండు వేల ఇరవై నాలుగు మే పదిహేడు నాడు సైబర్ క్రైమ్ ద్వారా రెండు లక్షల పదిహేను వేల రూపాయలు మోసపోవడం జరిగింది. మరి immediately Jainath police station complaint ఇచ్చి సైబర్ క్రైమ్కు ఫోన్ చేసిన వెంటనే పది నిమిషాలలో కేసు కూడా మరి బుక్ చేసి కొంతవరకు అమౌంట్ని హోల్డ్ చేయగలిగిండు. రెండు లక్షల పదిహేను వేల రూపాయల నుంచి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు మరి రికవరీ కూడా మరి మన పోలీసు వాళ్ళు, సైబర్ క్రైమ్ వాళ్ళు మాకు రిటర్న్ చేయించడం జరిగింది. మరి చాలామంది ఈరోజు మోసపూరితమైనటువంటి ఫోన్లు చేసి అనేక మంది అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు హైక్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలా. వెంటనే మన cyber crime one nine three జీరోకి కానీ దగ్గరున్న పోలీస్ స్టేషన్లకు కానీ మరి సంప్రదించి మరి డబ్బులు మరి పోగొట్టుకోకుండా చూసుకోవాలని చెప్పి నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ముప్పై నాడు నాకు లి వాట్సాప్కు లింక్ వచ్చింది. లింక్ ద్వారా ప్రెస్ చేస్తే కొన్ని డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి చెప్తే దగ్గర ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు పోయినాయి. తక్షణమే నేను వన్ నైన్ త్రీ జీరో క్లా కాల్ చేసి కంప్లైంట్ ఇస్తే కొన్ని డబ్బులు హోల్డ్లో పెట్టారు. అవి నాకు కొన్ని కొంతవరకు వచ్చినాయి. దీనికి సహాయపడిన వాళ్ళందరికీ, సైబర్ క్రైమ్ వాళ్ళకు, ఎస్పీ సార్కి కానీ మిగతా వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు.